ప్రభునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులరా, పరిశుద్ధ గ్రంథంలో క్రీస్తు రాకడకు ముందు క్రూరమృగం యొక్క ముద్ర వస్తుందని, దాని సంఖ్య ఆరు వందల అరవై ఆరు అని బైబిల్లో ప్రస్తావించబడింది. దానిని నొసల అందే కానీ కుడి చేతి మణికట్టు అందే కానీ ముద్రించబడుతుందని, ఆ యొక్క ఆర్ఎఫ్ఐడి చిప్ ఇంప్లాంటే ఇంప్లాంటేషన్ చేయబడుతుందని చెప్పి మరి మనకు మనం విన్నాం చాలా సందర్భాల్లో. అయితే మరి ఆ సమయం ఆసన్నమైనట్లే అనిపిస్తూ ఉంది. ఎందుకనంటే ఇటీవల కాలంలో న్యూరాలింక్ అనేటటువంటి ఒక సంస్థకు సహ వ్యవస్థాపకుడైనటువంటి ఎలన్ మస్క్ అనేటటువంటి ఒక ఆయన ఒక ప్రకటన చేశాడు. మనిషి మెదడులో మొట్టమొదటిసారిగా వైర్లెస్ బ్రెయిన్ చిప్ను అమర్చినట్లుగా ఇటీవల కాలంలో ప్రకటన చేయడం జరిగింది. ఇది సక్సెస్ అయిందని, ఆ పేషెంటు త్వరలో కోలుకుంటున్నారని చెప్పేసి మరి ప్రకటన చేయడం జరిగింది. ఇటీవల కాలంలో ఈ న్యూస్ మరి ఇంచుమించు మూడు రోజులుగా ప్రకటించడం జరిగింది. అయితే ఇది ఎలా అంటే, మనిషి మెదడుకు కంప్యూటర్ చిప్పును కనెక్ట్ చేసి సంక్లిష్టమైనటువంటి నరాలకు సంబంధించినటువంటి సమస్యలను పరిష్కరించడం కొరకే మేము ఈ చిప్పును కనిపెట్టామని చెప్పి న్యూరాలింక్ సంస్థ ప్రకటించడం జరిగింది. మోటార్ న్యూరాన్ అనేటటువంటి వ్యాధితో బాధపడుతున్నటువంటి స్టీఫెన్ హాకింగ్ లాంటి సైంటిస్టులతో సహా ఒక స్పీడ్ టైపిస్ట్ కన్నా వేగంగా తమ ఆలోచనలు పంచుకోగలిగితే ఎలా ఉంటుంది అనేటటువంటిది ఈ సంస్థ యొక్క లక్ష్యంగా మరి పనిచేస్తూ ఉంది. దీనికి ఎలన్ మస్క్ టెలిపతి అనేటటువంటి పేరును పెట్టడం జరిగింది. టెలిపతి అంటే మన ఆలోచనలు ఫోన్, కంప్యూటర్ లేదా ఇతర పరికరాన్ని నియంత్రించడాన్ని టెలిపతి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఉదాహరణకి ఈ మధ్యలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. మన మొబైల్లో మనం ఏదైతే చూస్తూ ఉంటామో అదే మన మొబైల్లో ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. ఈ యొక్క వీడియోస్ను మనం ఎక్కువగా చూస్తూ ఉంటామో దాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గుర్తించి మనం అడగకపోయినా వాటిని ఎక్కువగా మనకు చూపిస్తూ ఉంటుందండి. ఉదాహరణకు ఎక్కువగా మనం దేవుని పాటలు వింటూ ఉంటాం అనుకోండి, మనకు ఆ దేవుని పాటలే చూపిస్తూ ఉంటుంది. లేదా దేవుని వాక్యాలు వింటున్నాం అనుకోండి, మెసేజెస్ వాటినే చూపిస్తూ ఉంటుందండి. లేకపోతే సీరియల్ చూస్తూ ఉన్నాం అనుకో, నీకు అది అలవాటు అనుకో, దాన్నే కంటిన్యూస్గా చూపిస్తూ ఉంటుంది. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దగ్గర ఉన్నటువంటి లక్ష్యం. అలాగే మన ఆలోచనలను మన ఫోను, కంప్యూటరు లేదా ఏదైనా ఇతర పరికరాన్ని నియంత్రించడానికి ఉపయోగపడేదాన్ని టెలిపతి అంటారు. అటువంటి సిస్టమ్ దీంట్లో అమర్చడం అనేటటువంటిది జరిగింది. అమెరికాలోని బోటాలో బ్లాక్ రాక్ న్యూరోటెక్ అనేటటువంటి ఒక సంస్థ బ్రెయిన్ కంప్యూటర్ చిప్ను అమర్చడంలో సక్సెస్ అయిందండి.
తర్వాత ఇదే సంస్థ రెండు వేల ఇరవై ఒకటిలో బ్రెయిన్లో కోతి బుర్రలో అమర్చింది. ఒక కంప్యూటర్ చిప్ని అమర్చి దాంతో వీడియో గేమ్ ఆడించి సక్సెస్ అయినట్లుగా కనిపిస్తూ ఉంటుంది. సరే, ఇటీవల కాలంలో చూస్తే న్యూరాలింక్ అనేటటువంటి ఒక సంస్థ మరి అద్భుతంగా ఒక మానవ మెదడులో ఒక చిప్పును అమర్చినట్లుగా మరి స్పష్టంగా కనబడుతూ ఉంటుంది. ఈ బ్రెయిన్లో తల వెంట్రుకల తల వెంట్రుక కంటే సన్నగా ఉండేటటువంటి అరవై నాలుగు ఫ్లెక్సిబుల్ వైర్లను మరి బ్రెయిన్లో అమరుస్తుందని చెప్పేసి ఈ పరిశోధన ద్వారా తెలియపరచడం జరిగింది. సరే, మరి ఇది వచ్చేస్తుందా ఏంటనేటటువంటి విషయాన్ని మనం ఆలోచించాలా. ప్రియులారా, మనం ఇదివరకు ఒక ఆఫీస్కి వెళ్ళాలన్నా లేకపోతే ఒక స్కూల్కి వెళ్ళాలన్నా అటెండెన్స్ ఉండేది. అటెండెన్స్ బుక్ మీద సంతకం పెడితే వాళ్ళు అక్కడ అటెండెన్స్ అయినట్టు అనమాట, అటెండ్ అయినట్టు ఆ మీటింగ్ లేదా ఆ స్కూల్కి లేదా ఆఫీస్కి అటెండ్ అయినట్టు అనమాట, టీచర్స్ లేకపోతే ఆఫీసర్స్ ఎవరైనా సరే. తర్వాత దానికి కొన్ని రోజులకి ఏమొచ్చింది,
ఈకేవైసీ వచ్చింది.
దాన్ని ఎప్పుడైతే అక్కడికి వెళ్ళి తంబేస్తారో దాన్ని ఆ మిషన్ తీసుకుంటుందండి. ఆ తర్వాత కొన్ని రోజులకి ఫేస్ ఐకాన్ మిషన్ వచ్చింది. ఆ ఆఫీస్కి వెళ్ళే ముందు ఆ మిషన్ ముందు నిలబడితే అది ఆ ఫేస్ను షార్ట్ తీసుకుని వచ్చారు అని చెప్పేసి అటెండెన్స్ తెలియజేస్తూ ఉంటుందండి. మరి చాలా కాలం క్రింద క్రిందట ఒక విధమైనటువంటి చిప్పు బ్రెయిన్లో అమర్చడం ద్వారా మరి ఆఫీస్కి వెళ్ళేటటువంటి వాళ్ళు మేము వచ్చామని అటెండెన్స్ వేయించుకోవడానికి వాళ్ళు వెళ్ళగానే అక్కడ ఉన్నటువంటి సిస్టమ్ అటెండెన్స్ అయినట్లుగా తెలియజేస్తూ ఉండే విధానం కూడా అమల్లోకి వచ్చింది. ఇటీవల కాలంలో ఈ చిప్పు విధానం మనం చూసినట్లయితే పక్షవాయు రోగులు ఉన్నారనుకోండి, ఆ కింద కాళ్ళు చేతులు పనిచేయనటువంటి వాళ్ళకి ప్రాబ్లం ఏంటంటే ఎక్కడైనా ఒక నరం స్ట్రక్ అయిపోయినప్పుడు అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయి ఆ కింద ఉన్నటువంటి అవయవాలు నరాలు పనిచేయకుండా ఆగిపోతూ ఉంటాయి. అయితే ఈ ఇంప్లాంటేషన్ ద్వారా ఆ ఎక్కడైతే చచ్చిపడిపోయినటువంటి నరాలు ఉన్నాయో దాన్ని దాటించి అక్కడికి దాన్ని పంపించడం ద్వారా ఒక కంప్యూటర్ ద్వారా ఆ కాళ్ళు చేతులు పనిచేయనటువంటి కాళ్ళు చేతులు పనిచేసే దిశగా మేము పనిచేస్తామని చెప్పి ఆ సంస్థ చెప్తూ ఉంది. సరే, ఓకే, ఈ ఈ యొక్క ఈ చిప్పును మరి మానవ ఉపయోగార్థమై ఉపయోగించుకోవచ్చు, లేదా రాబోయేటటువంటి క్రీస్తు విరోధి తన ఉపయోగార్థమై కూడా ఉపయోగించుకోవచ్చు. ఏ విధంగానంటే ఈ చిప్పు మా మనసు మానవ మెదడు అంతటినే కంట్రోల్ చేయగలిగినటువంటి కెపాసిటీ ఈ చిప్పుకు ఉంది. ఈ చిప్పుని కంప్యూటర్తో అనుసంధానం చేస్తారనమాట. కంప్యూటర్తో అనుసంధానం చేసినప్పుడు ఆ కంప్యూటర్ ఎవరి చేతుల్లోనైతే ఉంటుందో తన ఇష్టానుసారంగా ఆ మైండ్ని కంట్రోల్ చేయగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు ఆ కంప్యూటర్ని ఆపరేట్ చేసేటటువంటి వ్యక్తిలో ఉంటుంది. అయితే మన బైబిల్ చెప్తున్నటువంటి విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాకడకు ముందు అంత్యక్రీస్తు లేదా క్రీస్తు విరోధి అనేటటువంటి వాడు బయలుపరచబడతాడని, ప్రపంచం అంతటికి ఒక్కడే చక్రవర్తి, ప్రపంచానికి అంతటికి ఒకే ఒక చక్రవర్తి, బాబిలోనియా చక్రవర్తి నెబుకద్నెజర్ ఎలాగో, బెల్షస్సర్ ఎలాగో, ఆ పార్సిక సామ్రాజ్యం ఎలాగో, అలాగే గ్రీకు చక్రవర్తి అలెగ్జాండర్ ఎలాగో, అలాగే ప్రపంచాన్ని అంతటిని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలన చేసిన రోమా సామ్రాజ్యం ఎలాగో, అలాగే ప్రపంచాన్ని అంతటిని పరిపాలన చేయడానికి ఒకే ఒక చక్రవర్తి వస్తాడని బైబిల్ చెప్తూ ఉంది. అయితే మరి దానియేలు కాలంలోనే ప్రపంచాన్ని పరిపాలన చేసే రాజ్యాలను గురించి దేవుడు చూపించాడు. అదేవిధంగా రాబోయేటటువంటి ప్రపంచాన్ని అంతటిని పరిపాలన చేసేటటువంటి ఒక చక్రవర్తి వచ్చినప్పుడు ఆ ఈ కనిపెట్టబడినటువంటి ఈ వైర్లెస్ చిప్లోనే ఒక కోడ్ను అమర్చేటటువంటి విధానం కూడా మరి పెట్టు పెట్టవచ్చు, దీంట్లో సందేహం లేదు. ఎందుకనంటే మరి ప్రభు రాకడ సమయం అతి సమీపంగా ఉంది. ఉక్రెయిన్ రష్యా యుద్ధాలు చూస్తే ఉక్రెయిన్ చాలా చిన్న దేశం, రష్యా చాలా పెద్ద దేశం. ఆర్మీలో కానివ్వండి, ఆర్థిక వ్యవస్థ విషయంలో కానివ్వండి, మరి జనాభా విషయంలో కానివ్వండి, టెక్నాలజీ విషయంలో కానివ్వండి, రష్యా చాలా పెద్ద దేశం. అయినా రష్యా మీద ఉక్రెయిన్ యుద్ధం చేయడానికి ఒప్పుకుంది. ఇంచుమించు సంవత్సర కాలం దాటేసి కూడా యుద్ధం చేస్తుందంటే కారణం ఏంటి? దాని వెనుక బలమైనటువంటి దేశాలు కొన్ని నుండి ఆ దేశానికి ప్రోత్సాహపరుస్తున్నాయి. ఎందుకంటే మేము నీ వెనకాల ఉన్నాం, పర్వాలే నువ్వు యుద్ధం చేయి, పోతే నువ్వు పో, మేము నీ వెనకాల ఉన్నాం అని చెప్పేసి అని వాళ్ళు ఆ ఉక్రెయిన్ని ప్రోత్సాహపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. అలాగే మారణాదాయులను సరఫరా చేస్తూ ఉంది, ఆర్థిక సహాయాన్ని ఇస్తూ ఉన్నాయి. మరి కారణం ఏంటంటే ఆ బలమైనటువంటి దేశం అనేటువంటి రష్యాని దెబ్బ కొట్టాలనేటువంటి ఉద్దేశంలో ఈ ప్రపంచంలో పెద్ద పెద్ద దేశాలే చాటు నుండి వెనక వెనక నుండి ఆ ఉక్రెయిన్ని ఆడిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. దీని వెనక ఒక పెద్ద కుట్రే ఉంది. ఎందుకనంటే రష్యా ఆర్థికంగా దెబ్బతింది అనుకోండి, రష్యాలో ఉన్నటువంటి మారణాయుధాలు యుద్ధోపకరణాలన్నీ అయిపోయినాయి అనుకోండి, రష్యా బలహీనమైన దేశంగా మారిపోతుంది కదా, అప్పుడు నేనే బాస్ అవ్వచ్చు అనేటటువంటి ఉద్దేశాలు కూడా వాటి వెనక లేకపోలే. ఆ రెండు భాగాలుగా విభజించబడి మరి ఒక దేశానికి ఒక పక్కన, ఒక దేశానికి ఒక పక్కన మద్దతు ఇస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాం. కనుక ఈ ఈ ఈ విధానం అంతా కూడా మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయడానికి అది సమీపంగా ఉంది. ఇటు కూడా పాలస్తీనా మీద భయంకరమైన రైఫిల్ దాడులు జరిగించినటువంటి విధానం చూస్తాం. అయితే మరి ఆ గాజా ధ్వంసమైపోయింది. ఇది చూసినట్లయితే చూసినటువంటి ప్రపంచంలో ఉన్నటువంటి మరి సుమారు ఎనభై దేశాలపైన ముస్లిం కంట్రీస్ ఉన్నాయి. వీళ్ళకి మండదా? వాళ్ళు అనుకుని ఉండరా ఇజ్రాయేలు నాశనం అయిపోవాలని వాళ్ళు కోరుకుని ఉండరా? కానీ మూడో ప్రపంచ యుద్ధానికి సమయం ఆసన్నం అవ్వలేదు కాబట్టే వాళ్ళు యుద్ధానికి రేపబడలేదు, అది ఆపబడింది.
ఇప్పుడు వాళ్ళ మనసులో ఏముంటుంది? విపరీతమైన ద్వేషం ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు ఇజ్రాయేల్ మీదకి యుద్ధానికి వెళ్ళాలా, ఎప్పుడు ఇజ్రాయేల్ని ధ్వంసం చేయాలనేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. అటువంటి సందర్భంలో ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసే దేశాలు ఇజ్రాయెల్కి సపోర్ట్ చేస్తాయి, ముస్లిం కంట్రీస్ ఏమో ముస్లిం కంట్రీస్ అన్నీ ఏకంగా కలిసి యుద్ధం చేస్తూ ఉంటాయి. ఈ విధంగా మరి ప్రపంచాన్ని ప్రపంచము మూడో ప్రపంచ యుద్ధ దిశగా పరుగులెడుతుంది అనడానికి ఆశ్చర్యపడక్కర్లా. అది కూడా అతి త్వరలో దగ్గరలోనే మూడో ప్రపంచ యుద్ధానికి దారి తీయొచ్చని చెప్పేసి మరి అనేక మంది నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు క్రీస్తు ప్రభు యొక్క రాకడ ముందు క్రీస్తు విరోధి అనేటటువంటి వాడు బయట బయలుపరచబడతాడని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఆ క్రీస్తు విరోధి అనేటటువంటి వాడు బయలుపరచబడినప్పుడు మనిషి మెదడులో కంప్యూటర్ చిప్ అమర్చబడుతుంది. ఆ కంప్యూటర్ చిప్ ద్వారానే సమస్తము ఆపరేట్ చేయబడుతుంది. ఇప్పుడు గ్రామ్ ఫోన్ అని ఉండేది, పెద్ద రోల్ కింద ఉండి అది తిరుగుతూ పాడుతూ ఉండేది. తర్వాత క్యాసెట్స్ వచ్చినాయి, ఆడియో క్యాసెట్స్ వచ్చినాయి. ఆడియో క్యాసెట్స్ తర్వాత సీడీ డిస్కులు వచ్చినాయి. వాటి తర్వాత పెన్ డ్రైవ్లు, తర్వాత మైక్రో కార్డ్స్ లాంటివి వచ్చేసినాయి. ఇప్పుడు ఇక చెప్పాలి అంటే ఈ వచ్చేటటువంటిది ఎంతో పెద్దదేం కాదండి. ఒక సన్నని మిషన్ ద్వారా ఏ సర్జరీ చేయక్కర్లేకుండా దాన్ని బ్రెయిన్లో ఇంప్లాంటేషన్ చేసేటటువంటి విధానం వచ్చేసింది. ఒకవేళ దాన్ని అమరిస్తే దాన్ని కంపెనీలు వారు కాళ్ళు చేతులు నరాలు చచ్చిపడిపోయిన వాళ్ళ కొరకు ఉపయోగిస్తామని చెబుతున్నారు. ప్రభుత్వం వారు వారికి ఆధార్ కార్డు ఒకటి, లేకపోతే పాన్ కార్డు ఒకటి, బ్యాంక్ అకౌంట్ ఒకటి, లేకపోతే రైస్ కార్డు ఒకటి, ఇన్ని పాస్పోర్ట్ ఒకటి, వే ఇవన్నీ వేరువేరుగా పుచ్చుకెళ్ళవలసిన అవసరం లేకుండా దానికి సంబంధించినటువంటి డేటా అంతా కూడా అదే చిప్లో అమర్చేస్తే కనుక ఒక కంప్యూటర్ ముందుకు వెళ్ళి నుంచుంటే చాలు, మనిషి యొక్క బయోడేటా అంతా కూడా విపులంగా బయటపడిపోయేటటువంటి పరిస్థితులు ఆ చిప్పులో కనబడుతూ ఉన్నాయి. అయితే ఆ చిప్పు ద్వారా మరి ప్రభుత్వ పరిపాలన విధానాన్ని మరి క్రీస్తు విరోధి అయినటువంటి వాడు యెరూషలేమును కేంద్రంగా చేసుకుని పరిపాలన చేస్తూ ఉంటే దానిలోనే వాడు రాను రాను వాడి యొక్క సంఖ్య కానీ లేకపోతే పేరుకు సంబంధితమైనటువంటి నంబర్ కానీ ఆ దాంట్లో ఇంప్లాంట్ ఇంప్లాంట్ చేసాడు అనుకోండి, దాంట్లో అమర్చాడు అనుకోండి, అమర్చినప్పుడు ఆపరేట్ చేస్తూ ఉంటాడు. ఆ కోడ్ ఎవరికైతే ఉందో చూడండి, ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయం పదహారు వచనం చదువుకుందాం. కాగా కొద్దివారు కానీ గొప్పవారు కానీ ధనికులు కానీ దరిద్రులు కానీ స్వతంత్రులు కానీ దాసులు కానీ అందరూ తమ కుడి చేతి మీదనైనను తమ నొస్సల మీదనైనను ముద్ర వేయించుకొనున్నట్లు ప్రకటన చేస్తున్నాడు అక్కడ. ఆ ముద్ర అనగా ఆ మృగము పేరైనను దాని పేరిటి సంఖ్య అయినను గలవాడు తప్ప క్రయ విక్రయములు చేయుటకు మరి ఎవనికి అధికారము లేకుండానట్లు అది వారిని బలవంతము చేయుచున్నది. జాగ్రత్తగా వినాలి. ఇక్కడ ఇది అది ఒక మనుషుని సంఖ్య అని చెప్పబడతా ఉంది. దాని నెంబరింగ్ ఎంత అంటే తర్వాత వచనంలో పద్దెనిమిదో వచనంలో ఆరు వందల అరవై ఆరు అని వ్రాయబడింది. కింద ఫుట్ నోట్లో ఆరు నూట పదహారు అని వ్రాయబడింది. సరే, ఏదేమైనప్పటికీ ఒక సంఖ్య అక్కడ వేయబడుతూ ఉంది, ఒక నంబరింగ్, ఒక బార్ కోడ్ అనేటటువంటిది ఉంటుంది. ప్రతి వస్తువు కొంటున్నప్పుడు దాని కింద బార్ కోడ్ అనేటటువంటిది నిర్ణయించబడుతుంది. అలాగే ఇప్పుడు మనమే ఒక వస్తువుగా భావించే మనకు ఒక బార్ కోడ్ వేస్తున్నాడు వాడు. ఆ కోడ్ ద్వారానే వాడు మనిషిని నియంత్రించేటటువంటి పరిస్థితి దాంట్లో మనకు కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఆ క్రూర మృగం యొక్క ముద్ర లేదా దానికి సంబంధితమైనటువంటి నంబర్ వేయించుకుంటారో వాళ్ళకే కొనాలన్నా అమ్మాలన్నా అధికారం ఇవ్వబడుతుంది. హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవాలన్నా, లేకపోతే ఏదైనా మౌలిక సదుపాయాలు లేదా ప్రభుత్వం నుంచి రావాల్సినవి ఏమైనా పొందుకోవాలన్నా ఆ ముద్ర ఉన్న వారికి తప్ప మరి ఎవరికి కూడా అవకాశం లేదని చెప్పేసి అక్కడ స్పష్టంగా వ్రాయబడుతున్న విధానాన్ని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ ముద్ర ఎంతకాలం అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచించాలి. గతంలో మనం ఒక అంశాన్ని ధ్యానం చేసుకున్నాం, క్రీస్తు ముద్ర. నాలుగు దిక్కుల్లో నలుగురు దేవదూతలు నిలబడి గాలిని బంధించడానికే సిద్ధంగా ఉన్నారని, సూర్యోదయ దిశ నుంచి ఒక బలిష్టమైన దేవదూత వచ్చి, ఆగండి ఆగండి, మా దేవుని దాసులను వారు నొసల యందు ముద్రించే వరకు, అనగా వారు బుర్రలో ముద్రించే వరకు మీరు చెట్టుకైనా సముద్రమునికైనా భూమికైనా హాని కలుగ చేయవద్దని బిగ్గరగా చెప్పెను అని వ్రాయబడి ఉన్నది. ఈ మాటను చాలా జాగ్రత్తగా వింటే క్రీస్తు విరోధి యొక్క ముద్ర వచ్చే ముందు దేవుని ముద్ర అనేటటువంటిది వస్తుంది. ఆ దేవుని ముద్ర అది ఒక స్టాంప్ లాంటిది కాదు, లేదా ఇంప్లాంటేషన్ లాంటిది ఏం కాదు. అది ఎలాంటిదంటే, నేను చచ్చినా బ్రతికినా చావైనా బ్రతుకైనా నా యేసే నా జీవితం, నేను క్రైస్తవుణ్ణి అని దమ్ముగా చెప్పుకునేటటువంటి ఆ మైండ్లో ఫిక్స్డ్ అయిపోయేది ఏదైతే ఉందో అది దేవుని యొక్క ముద్రగా మరి చెప్పుకోవచ్చు. కాబట్టి అది అయిన తర్వాత ఈ రాబోయేటటువంటి ముద్ర క్రీస్తు విరోధి యొక్క ముద్ర, వాడి సంఖ్య ఆరు వందల అరవై ఆరు కావచ్చు, లేదా వాడి యొక్క పేరైనా అయి ఉండొచ్చు. కాబట్టి దాన్ని జాగ్రత్తగా గమనిద్దాం. పద్నాలుగో అధ్యాయం పదకొండు వచనం, పద్నాలుగో అధ్యాయం పదకొండు వచనం. ఒకవేళ ముద్ర వేయించుకున్నాం అనుకో, ఈ ఆరు వందల అరవై ఆరు ముద్ర వేయించుకున్నావు అనుకో, నీ బ్రెయిన్లో సెట్ చేయబడినటువంటి ఆ మైక్రో చిప్ ఏదైతే ఉందో ఆ చిప్పులో నువ్వు వాడి కోడ్ బిగించుకున్నావు, అమర్చుకున్నావు అనుకో, నీ కొనుగోలు చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు, నువ్వు ఫ్రీగా తిరగవచ్చు, ఫ్రీగా బతికేయచ్చు. అది ఎంతకాలం అంటే సుమారు మూడున్నర సంవత్సరాలు మాత్రమే వాడికి ఇవ్వబడినటువంటి అధికారం. కాలము, కాలములు, అర్ధకాలం వాడికి ఇవ్వబడినటువంటి అధికారం. మూడున్నర సంవత్సరాలు హ్యాపీగా బతికేస్తావు. తర్వాత నీ జీవితం ఏంటో తెలుసా? వారి బాధా సంబంధమైన పొగ యుగ యుగములు లేచును, ఆ క్రూర మృగమునకు కానీ దాని ప్రతిమకు కానీ నమస్కారము చేయువారును దాని పేరు గల ముద్ర ఎవడైనను వేయించుకొని ఎడల వాడును రాత్రింబగళ్ళు నెమ్మది లేని వారై ఉందురు. ఈ మాట వింటున్నావా ప్రియ సహోదరుడ సహోదరి? వారి బాధ సంబంధమైన పొగ. ఎవరు బాధ సంబంధమైన పొగ? ఎవరైతే క్రూర మృగం యొక్క ముద్ర వేయించుకున్నారో, ఎవరైతే ఆ చిప్ ఇంప్లాంటేషన్ చేయించుకుని దాని కోడ్ వేయించుకున్నారో వారి బాధ సంబంధమైన పొగ యుగ యుగములు లేచునంటే వారు ఉన్న చోటు అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగాల నిత్య నరకాగ్నిలో బాధపడతారని దాని అర్థం. ఆ ప్రతిమకు నమస్కారం చేస్తున్నటువంటి వారికి, ఆ క్రూర మృగం యొక్క ముద్ర వేయించుకున్న వారు రాత్రింబవళ్ళు కూడా నెమ్మది లేని వారై వేతన పడతారని చెప్పేసి వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అలాగే పదిహేనవ అధ్యాయము రెండవ వచనంలో మనం చదువుకున్నట్లయితే, ఆ క్రూర మృగమునకు దాని ప్రతిమకును దాని పేరు గల సంఖ్యకును లోబడక లోబడక వాటిని జయించిన వారు దేవుని వీణగలవారై ఆ స్ఫటికపు సముద్రమునొద్ద నిలిచియుండుట చూచితిని. ప్రకటన గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరవ వచనంలో ఉంటుంది సందర్భం, స్ఫటికపు సముద్రం అనేటటువంటి మాట. కనుక ఎవరైతే ఆ క్రూర మృగమునకు కానీ దాని ప్రతిమకు కానీ దాని పేరు గల సంఖ్యకు కానీ లోబడకుండా ఉంటారో ఆ క్రూర మృగమును జయించినటువంటి వారు దేవుని వీణగలవారే. స్ఫటికపు సముద్రం అంటే పరలోకంలో స్ఫటికపు సముద్రం ఉంది, దాని ఎదుట దేవుని సింహాసనం ఉంది. అంటే ఒకవేళ టోటల్గా చెప్పాలంటే పరలోకములో దేవుని ఎదుట నిలవగలిగేటటువంటి శక్తిని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. కనుక యుగయుగాలు దేవునితో గడిపే పరలోక మహిమ లేదా దేవుని సహవాసం నీకు కావాలా? మూడున్నర సంవత్సరాలు సుఖభోగాలతో సంతోషంతో హ్యాపీగా గడిపేటటువంటి ఆ సాతాను ముద్ర లేదా ఆ క్రూర మృగం యొక్క ముద్ర నీకు కావాలా? నిర్ణయించుకోవాల్సినటువంటి సమయం ఆసనమైంది. టైం లేదు ప్రియులరా, ప్రభు రాకడ అతి సమీపంగా ఉంది. సిద్ధపాటు కలిగి ఉంటే ఎత్తబడతావు, లేకపోతే విడిచిపెట్టబడతావు. భయంకరమైనటువంటి ఆ వేదనకరమైనటువంటి దినాలను చూడబోతున్నావు. కాబట్టి దాని నుండి తప్పించబడాలంటే నీవు ప్రభు ఎడల ఆసక్తి కలిగి ప్రభువైన సర్వస్వమని ఆయన యందు విశ్వాసం కలిగి నడుచుకో. దేవుడిని దీవించునుగాక.